హాయ్ అండి. ఒక గుడికి వెళ్ళడానికి ఇన్ని పనులు అవసరమా, మరీ ఎక్కువ అనిపించలేదు అనుకుంటారా మీరు? లేదండి, మనం వెళ్తున్నది మన ఫ్యామిలీ బాగుండాలి, మన ఆరోగ్య సమస్యలు కానీ మనకి ఆర్థిక సమస్యలు కానీ ఏదన్నా ఉన్న దోషాలు కానీ తొలగిపోవాలని కదా. అటువంటప్పుడు ఎన్ని పనులున్నా చేసుకొని వెళ్ళడంలో తప్పు లేదు కదా. ఇంకైతే నేను పనులన్నీ అయిపోయిన తర్వాత పిల్లలు వచ్చాక పనికి కూడా వెళ్ళొచ్చేసాను. మా వారు వచ్చారు. ఇంకా స్నాక్స్ వీళ్ళు ఈరోజు బజ్జీలు తెచ్చుకున్నారనమాట. పాపకు ఒకటో రెండో ఎక్కువ పెట్టము. ఇంకా వీళ్ళు అందరినీ నేను కళ్ళు మూసుకోమని చెప్పి యాపిల్ వాచ్ చూపించాను. ఎక్కడిది ఎలా వచ్చిందని అయితే క్వశ్చన్ పైన క్వశ్చన్లు వేస్తూనే ఉన్నారనమాట. నేను మీకు ముందు వీడియోలో చెప్పినట్టు హ్యాపీ బర్త్డే కుర్కురే వచ్చిందండి. ఇంకా 5 రూపాయలకే ఇన్ని ఐటమ్స్ ఇస్తున్నారు కదా. ఇంకైతే ఆ కుర్కురే కూడా చాలా టేస్టీగా ఉంది. ఇదేదో నేను వాళ్ళకి మంచి చేస్తున్నానని కాదు, జెన్యున్గానే చెప్తున్నాను. మా ఊర్లో కూడా చాలా మందికి వచ్చింది, మాకు కూడా వచ్చిందని మా పిల్లలు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. పిల్లల్ని పూలు కోసి పెట్టమన్నాను అనమాట. చెట్లు పూలు కాసాయి, ఇంక వాటిని అన్నిటిని కోసి పెట్టేశారు, కట్టి పెట్టేశాను నేను. ఇంకా రేపు తీసుకొని వెళ్ళడానికి పుదీనా చట్నీ కోసము పుదీనా అయితే ఒలుచుకుంటున్నాము. ఇదే ఈరోజు వీడియో. నచ్చితే సబ్స్క్రైబ్.